శ్రీవారిని దర్శించుకునేందుకు భక్తులు భారీగా తరలివచ్చారు. భక్తుల తాకిడితో అలిపిరిలో వాహనాలు బారులు తీరాయి. సప్తగిరి వాహనాల తనిఖీ కేంద్రంగా రద్దీగా మారింది. ఉదయం నుంచి వాహనాలు బారులు తీరడంతో సిబ్బంది మాన్యువల్గా తనిఖీలు చేసి తిరుమలకు వాహనాలను అనుమతించారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి నారాయణ రెడ్డి అందిస్తారు.
వద్ద ఈరోజు ఉదయం నుంచి వాహనాలు తనిఖీలు పూర్తిగా ఆగిపోవడంతో వాహనాలు పెద్ద సంఖ్యలో బారులు తీరాయి. అంటే తిరుమలకు వెళ్ళే భక్తులు ఎక్కువ మంది ఒక వారి సొంత వాహనాల్లో తిరుమలకు వస్తుంటారు. అంటే ఇటీవల కాలంలో ఈ యొక్క సొంత వాహనాల్లో తిరుమలకు వచ్చే వాహనాల సంఖ్య కూడా గణనీయంగా పెరిగింది. అయితే ఈరోజు ఉదయం 7 గంటల నుంచి యొక్క సప్తగిరి వాహనాల తనిఖీ కేంద్రంలో విద్యుత్ తీవ్ర అంతరాయం కలగడంతో పూర్తిగా ఈ యొక్క స్కానర్లు కానీ అలాగే ఆ యొక్క సిస్టమ్లు కూడా పూర్తిగా మొరాయించడం వల్ల తనిఖీలు పూర్తిగా ఆగిపోయాయి. అయితే ఈ విషయాన్ని వెంటనే ఇక్కడ ఉన్న స్థానికంగా ఉన్న అంటే విధులు నిర్వహిస్తున్న సిబ్బంది వెంటనే CV&SO Muralikrishna కూడా సమాచారాన్ని అందించారు. దీనిపైన వెంటనే స్పందించిన మురళీకృష్ణ CV&SO కూడా మాన్యువల్ పద్ధతిలో కూడా తనిఖీలు చేసి ఆ తర్వాత త్వరితగతిన ఆ వాహనాలను తిరుమలకు అనుమతించేలాగా చర్యలు చేపట్టాలని చెప్పి సిబ్బందికి కూడా ఆదేశించడం జరిగింది. అయితే ఈ యొక్క విద్యుత్ టీటీడీకి సంబంధించిన విద్యుత్ సిబ్బంది యొక్క నిర్లక్ష్యం వల్లే ఈ యొక్క వాహనాల తనిఖీ కేంద్రం వద్ద అంతరాయానికి గల కారణం కూడా తెలుస్తుంది. అంటే వెంటనే ఈ యొక్క ఏదైతే విద్యుత్ అంతరాయం కలిగిందో ఈ ప్రాంతంలో వెంటనే ఆ యొక్క విద్యుత్ శాఖకు సంబంధించిన టీటీడీ వాళ్ళు వెంటనే ఇక్కడికి వచ్చి ఆ యొక్క సమస్యను కూడా రెక్టిఫై చేయడం జరిగింది. అయితే వాహనాలను క్షుణ్ణంగా తనిఖీ చేసిన తర్వాతే తిరుమలకు అనుమతిస్తారు. అంటే ఆ యొక్క స్కానర్లు కూడా ఏదైనా కానీ ఇంకేమైనా మద్యం కానీ అలాగే సిగరెట్లు, గుట్కాలు ఇవన్నీ కూడా తిరుమలకు అనుమతించబడవు. అలాగే ఏదైనా ఆయుధాలు, మారణాయుధాలు కూడా ఏమైనా తీసుకెళ్లే పరిస్థితి ఉన్న నేపథ్యంలోనే ఇక్కడ పూర్తిగా వాహనాలను అలాగే భక్తుల యొక్క లగేజీని కూడా తనిఖీ చేసిన తర్వాతే తిరుమలకు అనుమతిస్తుంటారు. అయితే ఈ క్రమంలోనే ఒక అరగంట నిలిచిపోతేనే కేవలం ఒక ఈ వాహనాలు కూడా సుమారు వందల సంఖ్యలో కూడా బారులు తిరిగే పరిస్థితి ఉంటుంది. అంటే ఉదయం 7 గంటల నుంచి వాహనాలు నిలిచిపోవడం వల్ల వందల సంఖ్యలో వాహనాలు కూడా ఇక్కడ బారులు తిరిగిన పరిస్థితి ఉంది. వెంటనే దీనిపైన టీటీడీ అధికారులు అలాగే CV&SO Muralikrishna కూడా స్పందించి ఆ యొక్క సిబ్బందిని ఆదేశించడంతో వాళ్ళు మాన్యువల్ పద్ధతిలో కూడా ఈ యొక్క వాహనాలను తనిఖీ చేసి ఆ తర్వాత వాటికి సంబంధించిన రిసిప్ట్లను కూడా మాన్యువల్ పద్ధతిలోనే ఇవ్వడం కూడా జరిగింది. అంటే ఆ తర్వాత యొక్క విద్యుత్తును పునరుద్ధరించడంతో ఇక్కడ వాహనాలను క్షుణ్ణంగా తనిఖీ చేసి ఆన్లైన్ పద్ధతిలో కూడా వాళ్ళకి ఒక టోకన్లు కూడా జారీ చేసి ఆ తర్వాత తిరుమలకు అనుమతిస్తున్నారు. అంటే పూర్తిగా తిరుమలకు ఇటీవల కాలంలో కూడా వాహనాలు, ప్రైవేట్ వాహనాల్లో వచ్చే వారి భక్తుల సంఖ్య కూడా గణనీయంగా పెరగడంతోనే ఈ యొక్క టోల్ ప్లాజాలో కూడా నిత్యం రద్దీగా ఉంటుంది. అంటే ఈ సమస్యను కూడా పరిష్కరించే దిశగా కూడా టీటీడీ అనేక ప్రణాళికలను కూడా సిద్ధం చేస్తుంది. ఈ క్రమంలోనే ఈ యొక్క వాహనాలు తరచూ నిలిచిపోవడం కూడా జరుగుతుంది. అంటే సాంకేతిక లోపం, అలాగే కొంతమంది ఈ విధులు అంటే డ్యూటీలు షిఫ్ట్ అవుతున్న నేపథ్యంలో కూడా కొంతమంది డ్యూటీలు మారే సమయంలో కూడా కొంత ఈ తనిఖీ కేంద్రంలో కొంత వాహనాల తనిఖీ కూడా ఆలస్యమయ్యే పరిస్థితి ఉంది. అంటే పూర్తిగా ఇలాంటి సమస్యలు తలెత్తకుండా ఉండే విధంగా కూడా టీటీడీ భవిష్యత్తులో కూడా ప్రత్యేక ప్రణాళికలు రూపొందించి ఆ దిశగా చర్యలు కూడా చేపడుతుంది. కెమెరామెన్ సురేష్తో నారాయణ, Mega9tv, Tirupati.